Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. ఈ విలాగ్ అయితే మీరు తప్పకుండా అందరూ ఎంజాయ్ చేస్తారనమాట. టైటిల్ చూడంగానే అర్థమైంది కదా, అందరం cousins కలిసి ఒక దగ్గర కూర్చొని చాలా ఫన్ చేసాం, మస్తీ చేసాం అనమాట. రాముడు సీత ఆడుకున్నాం, నెక్స్ట్ లెవెల్లో dumb charades ఆడుకున్నాం అనమాట. Full to fun. Midnight అయితే మళ్ళీ బిర్యానీ చేసుకొని తిన్నాము. తమ్ముడు వాళ్ళు ఆల్రెడీ వస్తూ వస్తూ టిఫిన్స్ తెచ్చారు, అవి కూడా తిన్నాము. ఇదేంటంటే మా పెద్ద తమ్ముడు తిరుపతి వెళ్తే అక్కడి నుంచి తీసుకొచ్చారనమాట. అది ఇంకా వెంకటేశ్వర స్వామి ఒకటి విగ్రహము. ఎండ్ వరకు ఈ వీడియో చూడండి, నిజంగా మీరు అందరూ ట్రూగా ఎంజాయ్ చేస్తారు. అండ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
Second place goes to Shashank Mama. Third place goes to
Fourth ఎవరు?
Fourth place goes to Chintu Mama.
Shit man.
Fifth place goes to Amma. Sixth place goes to Kittu Mama. Seventh place goes to me.
అబ్బా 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 అబ్బా.
అక్కడే ఆల్ టీమ్ దగ్గరే చెప్పు మరి.
చిన్న స్మైల్ వస్తుంది ఇప్పుడు.
శ్రీజ నేను చెప్పానా?
పువ్వు
లోటస్ అయిపోయింది.
పువ్వు విరబూసిందా?
అదే అదే అలాంటిదే అలాంటిదే.
పుష్పరాజ్.
బా
పుష్పక విమానం.
చెప్పు చెప్పు మళ్ళీ చెప్పు. లోటస్
కాదు, కొత్తదా పాతదా? మరి పాతదా?
స్వర్ణ కమలం దా. టీమ్ని సంప్రదించవా?
అరే మాకు చెప్పకుండానే మరి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు వాడు మీ టీమా?
పొరపాటు కడపకు పెట్టుకున్నా.
మేము తెలియకుండా వేసుకున్నాం మేము.
అటు వెళ్ళిపోతున్నాడు.
Easy guess.
ఇప్పుడు మేము గెస్ట్ చేయాలి, అందరం గెస్ట్ చేయాలి.
మీరేగా?
కాదు, ఒక్కొక్కరు ఆడదాం సింగిల్. రోడ్ రోడ్ గాలిపటం.
గాలిపటం దారి ఎగిరే గాలిపటమా?
పేలిపోయింది.
దివాళీ.
సంక్రాంతి.
సంక్రాంతి.
నెక్స్ట్.
నెక్స్ట్
దగ్గర
గన్ను గన్ గన్
అన్ని చెయ్యాలి మరి.
లేదా
సావిత్రి మూవీయా?
గజ్జలు.
గజ్జలు డాన్స్.
చెప్పులు చెప్పులు కుట్టేవాడా? చెప్పులు కుట్టేవాడా? స్వయం కృష అమ్మయ్య.
అయిపోయింది.
చెప్పు.
Three words. అది
నేను చెప్పింది అదే కదా.
అసలు ఫస్ట్ కొత్తదా పాతదా మధ్యలోదా? పాతది. Very good.
ఆహా నా పెళ్ళంట. ఓకే నేను చెప్తా, wait. Three last word. Okay.
ఎవరు మీరందరూ? కుటుంబం, ఫ్యామిలీ, కజిన్స్, బంధువులు.
ఎవర్రా మీరంతా? చెప్పండి. కాదు కాదు, ఆగు.
వీళ్ళందరూ లేడీస్, పతివ్రతలు, పట్నంలో వచ్చిన పతివ్రతలు.
ఎవడ్రా నువ్వు? మరి ఇంత టాలెంటెడ్ లా ఉన్నావు. అరే మమ్మల్ని అనేస్తావా నువ్వు?
లాస్ట్ టైం మీరు పాడినప్పుడు కూడా ఇదే సినిమా పేరు చెప్పారు. మళ్ళీ ఇప్పుడు చెప్పాల్సిన
అందుకే చెప్పారు.
సరే, ఇప్పుడు నేను నేను ఇస్తా చేశాను నాకు.
అను మీరు
సింపుల్ ఇస్తా, ఈజీగా గెస్ట్ చేసి.
Two words. First.
వాడు మమ్ముటియేనా?
సినిమా చూద్దాం.
పెళ్లి చేసుకుందాం.
చూద్దాం.
ఏం చూడాలిరా?
సంక్రాంతికి చూద్దాం.
చూద్దాం రా, కలిసి ఉందాం రా. కాదు.
ఏంటి ఆవిడ ఆవిడ నీకేమవుతుంది? అబ్బా సూపర్.
పుట్టింటికి రా చెల్లి. కాదు.
మెట్టి పాత సినిమా.
ఏం చూద్దాం? ఏం చూద్దాం?
అక్క.
ఏంటో నా బతికిలా అయిపోయింది.
చెల్లి అక్క.
పాతే.
రెండు వర్డ్స్. First word super.
చూద్దాం.
సినిమా చూపిస్తా.
ఇలా ఇలా అని త్రీ డి గ్లాసులు ఉన్నాయి.
సినిమా చూపిస్తా.
చిత్రం చిత్రం.
చూద్దాం. చూద్దాం ఒకటి ఉంది అందులో. చూద్దామా? కాదు.
చూడు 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 చా చూడు.
ఆ వర్డ్స్ లెటర్స్.
చా ఉందా? చా.
చూ.
సినిమా చూపిస్తా మామ.
చూద్దాం రండి, చూద్దామా.
ఇంక నెక్స్ట్ ఏదైనా చేయరా?
అది వదిలేసి పక్కదానికి వెళ్ళండి కొంచెం.
సెకండ్ వర్డ్, ఫస్ట్ వర్డ్ చూద్దామా?
ఏరా అలసిపోయి కూర్చుంటావా ఏంటి?
పుష్ప.
అదేంటి?
పుష్పరాజ్.
ఉండు ఉండు. కుర్చీ కుర్చీని మడత పెట్టి మడత పెట్టి.
గుంటూరు కారం.
నేనే చెప్పింది, నేను చెప్పకూడదు.
భూమి భూమి ఆ భూమి మీద భూమి మీద.
Spider man spider man.
ఆగదా.
తాత మనోడా?
సరిపోతుంది.
అమ్మ నేను ఇప్పుడు
నువ్వు వెళ్ళి చెప్పు, చెప్పు.
ఎవరికి చెప్తారా మళ్ళీ? నా నా నా, నా, నా.
మీరు చెప్పండి.
చెప్పు.
కొరడా లేదు. స్నానం.
ఒకటే వర్డ్ పాతది.
పాత సినిమానా?
దెబ్బ.
మాట్లాడకుండా చెప్పు.
వన్ వర్డ్.
వన్ ఇయర్ పాతది.
అన్ని వన్ ఇయర్ పాత.
అన్ని వన్ ఇయర్ పాతది.
వాడికి ఆ మాత్రమే తెలుస్తుంది. టూ ఇయర్స్ కి వెళ్తే తెలియట్లేదు.
వన్ ఇయర్ పాత
ఎన్ని వర్డ్స్ ఉంటాయి?
హీరో ఎవరు?
ఎన్ని వర్డ్స్ అంటే తెలియదు మనకి.
హీరో.
నోరు నోరు తీయద్దు. పొట్టోడా?
పి పి ప్రభాస్.
ప్రభాస్.
అమ్మోయ్.
కల్కి.
సలార్.
సలార్.
దాని
జాను నైన్టీ సిక్స్ జాను ఏదో ఉంది కదా.
హీరోయిన్ ఎవరు?
శర్వానంద్. శర్వానంద్ మూవీ.
మెల్లిగా మెల్లిగా.
పడి పడి లేచే మనసు కాదు.
కాదు, journey.
Life of Ram, life of Ram.
ఏ, ఆ సాంగ్ పేరు జాను.
అక్కడికి వెళ్ళి అయిపోతాడు. ఎవడాడు ఇక్కడ నుంచి అక్కడికి వచ్చి అయిపోతాడు.
శర్వానంద్ హీరో.
ఇంకో హీరో కూడా ఉంటాడు.
నాట్లేస్తున్నారు.
కంచం అది.
బాబీ.
బాబులు తోలుతున్నాడు.
ప్యారిస్ పెద్ద బ్యాగ్.
అమ్మో.
డబ్బులు.
దొంగతనం.
దొంగతనం.
దొంగ. దొంగ.
బ్యాగ్ అన్ని పెట్టుకుంటున్నారు.
పెన్సిల్, పెన్సిల్ మూవీ.
బ్యాగ్ లో పెట్టే ప్రాసెస్ ఏంటి?
దొంగతనం.
ప్యాకింగ్.
ప్యాకింగ్ తెలుగులో సర్దడం. ఆ. సర్దుకుపోదాం రండి.
పంట పంట వేస్తున్నాడు పంట.
వాడేదో ప్లేసింగ్ చేస్తున్నాడు.
ముగ్గేస్తున్నావు. చేతపడి చేతపడి చేస్తున్నావు.
ఓకే.
ఏ కాదు, చేతపడి.
చెస్, చెస్ ఆడేది.
చెక్.
చెస్.
చెస్సా? అయ్యో, నీకు సినిమా అర్థమైందా? చెస్ ఎందుకు వచ్చిందిరా?
Chess chess.
నువ్వు ప్లేయర్ వన్.
ఆపోజిట్.
అపోనెంట్ వాడు.
ఆపోనెంట్ ఇద్దరు.
ఇద్దరు ఇద్దరు వాడే డిటెక్టివ్.
నలుగురు, నాలుగు స్తంభాలు.
చెస్ ముగ్గురు ఆడుతున్నారా?
ఏ నాకు తెలుసు, ఏ నాకు జాతి రత్నాలు.
మళ్ళీ చెప్పరా. వాడు చెప్పిన దాంట్లో అంత అర్థమైందా నీకు?
నాకు అర్థమవుతుంది.
జైల్లో చెస్ ముగ్గురు ఆడుకుంటారు.
వాళ్ళు ముగ్గురు ఆడతారు చెస్.
వాళ్ళు ముగ్గురు ఆడతారు. నాకు ఇంకా గుర్తుంది మూవీ. నేను సాంగ్ పాడాను.
బుల్బుల్ చిట్టి.
చెప్పలేడు, ఎవ్వడు చెప్పలేడు.
Thirty minutes timer.
Twenty five seconds.
Twenty five five seconds అంతే.
ఫోన్, నా ఫోన్ ఐఫోన్, దాని ముందు phone
telephone.
Land line.
Telephone.
అది చెప్పలేడు.
ఫోన్ రిలేటెడ్ గా ఏముంది?
టెలిఫోన్.
టెన్ సెకండ్స్ పెట్టండి టైమర్. పెట్టలేడు.
కాల్ వస్తుంది.
మే- నాకు వస్తుంది.
Ring tone.
Everyday వస్తుంది. ఇంతకు ముందర వచ్చేది.
గర్ల్ ఫ్రెండా? గర్ల్ ఫ్రెండా? గర్ల్ ఫ్రెండ్ రింగ్ టోనా?
అంటే ఏంటి చూపిస్తున్నా?
భారతీయుడా? కళ్ళద్దాలు.
నువ్వు నీకు తెలియదుగా డేట్లు?
నా తెలీదు.
ఆ, ఓకే సరే.
ఇవన్నీ మర్చిపోండి.
హీరో హీరో అని చెప్పగలరు.
హీరో మర్చిపోండి, హీరో మర్చిపోండి.
హీరో కూడా నాకు తెలియదు.
సినిమానా?
పాత సినిమానా?
పాతది కాదు, హీరో తెలియదు, హీరో తెలుసు అందరికి.
మూడు నామాలు.
శివుడు.
శివుడు.
శివుడు phone call Eshwar. Okay.
God.
Eshwar రెండోది. First word bottle cap, Thums Up.
Mazaaka, Maaza, Frooti, Coca Cola,
Limca.
Seven Up.
Limca.
Lingeshwara.
లిమ్.
వదిలే.
పర్లేదు, నేను ట్రై చేస్తాను.
వద్దు, ఆలోచించుకోండి, నాకు చాలా టైం.
ఇవ్వరా.
నాకు చెప్పు పోనీ.
నేనేమన్నా?
ఉమ్.
కిందకి ఇవ్వండి.
అక్కడే ఉంది, వినిపించలా?
ఏ, బే.
అబ్బా.
చెప్పదు.
అయితే నాకు క్వైట్.
ఉమ్, నువ్వు నువ్వు చెప్పద్దు.
Two words.
ఉమ్.
Second word.
ఒకటి మా నాన్నగారు, ఒకటి మా అమ్మగారు.
కృష్ణుడు.
ఫ్లూట్.
వేణ వేణ రుద్రవేణ.
చేయి చేయి.
రుద్రవీణ. నెక్స్ట్.
చెప్పు, మీ ఆవిడ అంత ఈజీ తెచ్చావు కదా.
అది ఈజీ, దానికి తెలియదు, అది సినిమా కూడా చూడాలి.
చెప్పేసింది కదరా నువ్వు.
నేను చూపించింది గెస్ట్ చేస్తాను.
సరే, నెక్స్ట్.
నెక్స్ట్.
ఈలోపు ఇది ఒకటి ఇచ్చేస్తా.
ఇది ఇది నీకు ఇస్తా అక్క, నీకు నీకు ఇది.
ఆ, అదిగోండి.
నేను వీడియో.
అదిగోండి, చెప్పండి.
అరే, అది వీడికి రా, వీడికి రా, వీడికి రా.
నేను వీడియో.
చింటూ.
అక్క, అక్కడ తీ. అక్కడ తీ అంతే.
సిగ్గుపడుతున్నా.
ఇంకా స్టార్ట్ అవుతా.
అసలు ఏం కాదు.
ఓకే.
One word.
ఒక్క వర్డ్ చాలా ఈజీ. హనుమంతుడు.
బలవంతుడు.
ఘటోత్కచుడు.
పల్లకి పల్లకి.
పల్లకీలో పెళ్లి కూతురు. పల్లకి ఎగురుతుందా?
అమ్మ అమ్మ రావణ
జై జై జై.
పల్లకి ఊరేగింపా?
ఊరేగింపు.
ఊరేగింపు.
ఏంటిది అది? దేవుడిది.
రథయాత్ర, యాత్ర.
శ్రీరామనవమి.
రెండు words.
First word.
Ten heads.
రావణుడు, రావణుడు.
Brahma Brahma. Second word.
బ్రహ్మముడా? బ్రహ్మయాత్ర. బ్రహ్మరాక్షసుడా?
బ్రహ్మ ఒక్కడే.
బ్రహ్మలోకం.
బ్రహ్మలోకం సినిమా ఉందా?
తెలీదు.
బ్రహ్మ, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
బ్రహ్మోత్సవం.
అమ్మ బాబోయ్, బ్రహ్మోత్సవమా చెప్పేసింది పాప.
అక్కడ
మిడిల్ ఏజ్ సినిమా, కొంచెం పాత. ఫోర్ వర్డ్స్, కొంచెం పాత సినిమా.
మా ఆవిడ మీద ఒట్టు, మీ ఆవిడ చాలా.
లక్ష్మి అలాంటిదేనా?
అష్టలక్ష్మి వైభవం.
మొక్కి మరీ పెట్టాడు రా మా నాన్న.
బాణం రాముడు గురి చూసి కొట్టాడు.
రామ విజయ లక్ష్మణుడు. రాముడు.
బాగానే చెప్తున్నాడు వాడు. కరెక్ట్. అమ్మో తమ్ముడు, ఎదిగిపోయావురా నువ్వు చాలా.
విల్లు, బాణం, విల్లు, ధనుస్సు.
ఏమే? బాగా ఎది అర్జుడు ఎంత వినా ఎదిగిపోయాడు వాడు.
బాణం, విల్లు.
యారో.
ధనుస్సు బాణం.
విజయలక్ష్మి లాస్ట్ వర్డ్.
నేనెవరు? నువ్వు రాముడివి.
కోదండ రాముడు.
రామాయణం.
వీరుడివి.
రాముడే.
అర్జునుడు.
రా ము డు.
రామాయణం.
కాదురా.
రాముడు బాణం వేసేవాడు ఎవడు?
బోయవాడు.
ఆర్ఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ ఆర్ఆర్ఆర్.
బాణం వేసేవాడు రాముడు.
లక్ష్మణుడు.
దేవుడు కాదా?
మామ.
నిన్ను కాదు కాదు.
ఆర్ఆర్ఆర్.
అల్లూరి సీతారామరాజు. బాణం వేస్తే అవతలకు పోయాడు. ఎవడాడు?
అర్జునుడు.
అర్జునుడు.
అది చెప్పింది రా ఇందాక, నువ్వు పట్టించుకోలా.
అరే సారీ.
నేను అందుకే ఇంకా ఆలోచిస్తే ఇంకేమో.
అర్జునుడు విజయలక్ష్మి.
అయ్యా ఒక్క నిమిషం. ఆ, ఆ?
ఆ, అర్జునుడు ఆ, విజయలక్ష్మి మధ్యలో
ఆ.
కృష్ణార్జున విజయం.
ఆహా.
బొట్ట బొట్ట.
తండ్రి కొడుకుల విజయం.
తండ్రి కొడుకు. నాన్న కొడుకు.
వీళ్ళిద్దరు ఏమవుతారు? ధనుష్.
ఆ.
ఏంటి తండ్రి?
కొడుకు.
పుత్రుడు.
ధనుష్.
అర్జున పుత్ర విజయ.
ధనుష్ ధనుష్.
అర్జున.
ధనుష్.
అర్జున విజయలక్ష్మి.
ఆ.
మధ్యలో ఏంటి?
ధనుష్.
అర్జున ధనుష్ విజయలక్ష్మి.
వాడికి కొంచెంసేపట్లో బీపీ వస్తుంది, ఫ్రస్ట్రేషన్ లో కారు వేసుకొని వెళ్ళిపోతాను నీ కారు.
పూర్తిగా విజయలక్ష్మి.
అర్జునుడు ఫస్ట్.
ఆ.
మధ్యలో
చెప్పు ట్రై.
ధనుష్ ధనుష్.
ఇంకోలాగా ట్రై చేయి.
అర్జున స- సమేత విజయలక్ష్మి సహేత.
సహేలు.
అర్జునతో విజయలక్ష్మి.
అవతార్.
అరే అర్జునుడు విజయలక్ష్మికి ఏంట్రా లింక్? అర్జునుడు విజయలక్ష్మి లాస్ట్ అన్నావు కదా, లాస్ట్ వర్డ్ అన్నావు.
మీరు క్యాచ్ చేయట్లే.
అర్జునుడు యుద్ధంలో
అసలు ఆ సినిమా ఎప్పటిది చెప్పరా ఫస్ట్, వాళ్ళకి అర్థం అవుతుంది. ఎప్పటిదా?
కృష్ణార్జున యుద్ధం.
మధ్యలో ఫోకస్
అర్జునుడి విజయం.
ఆహా. ఆ, ఆ.
అర్జునుడు.
అర్జున. అర్జున.
అర్జును అర్జున అర్జున.
అర్జున్. అర్జున్.
అర్జునుడు విజయ విజయలక్ష్మి.
అర్జునుడు చేతిలో
అది వినయ.
విజయలక్ష్మి తీసేయి.
వీళ్ళిద్దరు ఎవరు?
తండ్రి కొడుకులు.
ఒక్క నిమిషం. అట్లా వెళ్ళకండి.
<laughs>
అర్జున
సన్నాఫ్ అంటుంటే వాడు అర్జున్ సన్నాఫ్ అంటున్నా. విజయలక్ష్మిలో విజయలక్ష్మి ఎక్కడ ఉంది? విజయశాంతి కదరా.
నేను ఒక చేస్తా.
అర్జున్ సన్నాఫ్ విజయ్.
నాలాగా ఉంటాడు.
హీరో చెప్తావు.
రజనీకాంత్.
అను, నా ఫోన్.
ఇప్పుడు లేటెస్ట్.
అను, ఫోన్.
కూలియా?
జైలర్.
జైలర్.
బాబా.
అరుణాచలం.
బాబా ముందర
బా.
దండం పెట్టుకుంటాడు బాబా.
భాష.
పడిపోతాడు. రజనీకాంత్ దండం పెట్టుకుంటాడు. డివైన్, డివైన్ సినిమానా? రాఘవేంద్ర. పేట.
అరుణాచలం.
నర్- రుద్రాక్ష. అరుణాచలం, రుద్రాక్ష.
ఏం మరి?
అను.
రు- దండం పెట్టుకుంటే రుద్రాక్ష వస్తుంది.
బేబీ ఒకచన్ కలిసి చేయించడానికి చాలకుడిలో తాళాలు
అరుణాచలం సినిమా. అరుణాచలం లాంటి సినిమా. నరసింహ.
తీసుకెళ్లి ఇచ్చారని నాకు తెలుసు.
బాబా.
అక్కడ పక్కన
ఆ, భాష.
సాధారణ తాళం చెవి కాదని కూడా తను నాకు
చంద్రముఖి కదా?
శివుడిది.
కొన్ని రోజుల తర్వాత మదర్ ఇంకా సిస్టర్స్ కలిసి
సినిమా. లింగ.
లుంగి డాన్స్.
అవ్వలేదు ఇంకా. ఎవరిని?
ఇంకా ఉందా?
ఏదో వెళ్తున్నారని అక్కడ ఒకరు నాకు
Linga, two words. Two words. One word. Linga.
Second word లింగానా? Okay.
First word.
Ah.
పక్షి, గరుడ పక్షి.
గరుడ.
పక్షి.
పక్షి లింగ. బ్లూ పక్షి, నీల పక్షి.
అక్కు పక్షి.
దొంగతనం చేసి పారిపోయారని పోలీసులు వాళ్ళ వెంట
బ్లాక్. కాల.
కాకి.
పడతారు.
కళింగ.
కాల.
కళింగ.
ఆ, కళింగ.
అంతేనా?
వాడికి అదేంటో కూడా తెలియదు.
గంట.
అమ్మని అమ్మ.
ఎక్కువ.
బేబీ
గోల్కొండ ఫోర్ట్.
వినిపింది.
చెప్పి
గంట కొడితే వింటారు. ఏంటిది? గుళ్ళో గంట.
గుడి మోగిన వేళ.
చెవుడు. రామ్ చరణ్ హీరో అయిపోయింది.
రామ్.
రంగస్థలం.
తయారు చేసేవాడికి ఒక స్వెటర్ తీసుకెళ్ళి ఇచ్చారని
ముసుగు కట్టుకున్నాడు. బ్యాగ్ పట్టుకున్నాడు, ఇసిరేసాడు.
అది సాధారణమైన పెట్టె తాళం చెవి కాదని తను నాకు చెప్పాడు.
పాము. కలేజా.
కొన్ని రోజుల తర్వాత
అట్లా ఎట్లా చెప్పావురా?
ముసుగు పాము, అసలు ఎంట్రీ సీన్ అది.
ఎక్కడికో
విజయవాడ ఈ మధ్యన ఫేమస్ అయింది.
Next come on.
Arjun Reddy second cinema ఏంటి?
ఇంకా బేబీ కలిసి జీపులో అటు ఇటు తిరగడం నేను చూశాను.
అర్జున్ రెడ్డి.
Family man.
వాళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారని నాకు అర్థమైంది.
Love Reddy.
Love Reddy.
Arjun, Pawan Kalyan.
Pawan Kalyan, Pawan Kalyan.
Pawan Kalyan సినిమాలు ఏమన్నా?
ఏం చెప్పు నువ్వు, ఏం సినిమా అంటే?
ఓజియా.
ఎన్ని వర్డ్స్ ఉంటాయి? రెండే వర్డ్స్, ఒకటే వర్డ్.
అదేంటి ఏమయ్యాడు?
జానీ.
పవన్ కళ్యాణ్ దాక్కుంటాడు.
పారిపోతాడా?
అత్తారింటికి దారేదా ఇంకొంచెం ముందర.
జానీ
అత్తారింటికి దారేది టైంలో వచ్చిన సినిమాలు, ఆ తో వచ్చిన సినిమాలు.
ఆతోనా? ఆతో ఏమొచ్చారా పవన్ కళ్యాణ్వి?
అది పవన్ కళ్యాణ్
చచ్చిపోతారా వాడు?
కింద పడిపోయాడు.
ఖుషి.
చంపేశారు వాళ్ళందరినీ.
తొలి ప్రేమ.
ఈజీ అన్నారు మరి చెప్పలేకపోతున్నానండి.
నేనున్నానే వెళ్ళిపోయి పడుకున్నా.
మాయమైపోయారా?
వెళ్ళిపోయి పడుకున్నా.
గుడుంబ శంకరా?
Bro bro bro
దేవుడు దేవుడా? పవన్ కళ్యాణ్ దేవుడా?
Bro bro
Pawan Kalyan bro.
ఏ ఆ మూవీ
అజ్ఞాతవాసి.
ఓయమ్మా రే రే ఏం చెప్పావురా నాయన?
అమ్మ నేను ఒక చేస్తా, నేను ఒక చేస్తా.
ఆడు మాడి దా- దాక్కోటాన్ని ఏమంటారు? అజ్ఞాతంలోకి వెళ్తామంటారు కదా.
నేను ఒక చేస్తున్నా.
వార్డింగ్ రాలేదు.
అమ్మ నేను
నీకు కనపడి
ఇక్కడ ఇందులో నానా అర్థాలు పర్యాయ పదాలు అన్నీ తెలుస్తున్నాయి మనకి. ఏంటి?
నేను ఒక చేస్తా.
అజ్ఞాతవాసి అంటే అజ్ఞాత
నైన్టీ సిక్స్ జాను ఏదో ఉంది కదా.
హీరోయిన్ ఎవరు?
శర్వానంద్ శర్వానంద్ మూవీ.
మెల్లిగా మెల్లిగా.
పడి పడి లేచే మనసు కాదు.
కాదు.
Life of Ram, life of Ram.
A song పేరు జాను.
అక్కడికి వెళ్ళి అయిపోతాడు. ఎప్పుడాడు ఇక్కడి నుంచి అక్కడికి వచ్చి అయిపోతాడు.
మిస్టర్ జాను.
ఇక్కడి నుంచి అక్కడికి వచ్చి అయిపోతాడు. ఎప్పుడాడు?
అనుపమనా హీరోయిన్?
Anupama
hero Sharwanand.
Anupama heroine.
Sharwanand hero.
ఇంకో హీరో కూడా ఉంటాడు.
వాడెవడు? నరేష్ గాడు. ప్రయాణం.
ఎంతవరకు ఎంతవరకు గమ్యం.
ఫైనల్లీ ఇద్దరు ఒక్కసారి
క్యాచ్ పడతాడు క్రికెట్. అదేంటిది?
జెర్సీయా?
నాని.
నాని మూవీయా?
పట్టుకుని ఇస్తే క్యాచ్ పడతాడు.
క్రికెట్ అంటే జెర్సీ.
క్రికెట్ కాదు, లగాన్.
తెలుగు అన్నారు కదా.
లగాన్ లాంటిదే సినిమా.
చెప్తే ఇండియా.
తెలుగే కదా.
తెలుగునా ఇండియా? తెలుగు.
తెలుగు తెలుగు. ఏదో సమ్ గేమ్స్ ఉన్న మూవీ.
Golconda high school.
Bheemili Kabaddi.
మీరు అన్ని చెప్పేస్తున్నారు.
ఇంకేమన్నా గేమ్స్ మూవీలు? ఫుట్బాల్ గేమ్ గేమ్ ఏంటి? Hockey, football. Ball ఉంది.
అది అది ఇదే నీకు నిద్ర వస్తుంది.
బాల్ ఉంది.
రగ్బీ సై.
సై సై సై.
చెప్పేశారు. ఆ, ఇప్పుడు మాకు
ఓ భిక్షు యాదవా?
కరెక్ట్ చేసాడు.
సినిమాలో యాక్టర్ ఫుడ్ పెడుతుంటే
తింటుంటే
తింటుంటే
తింటుంటే కూర్చునే ఉన్నాడు.
ఏయ్, రామ్ చరణ్ మూవీ ఎవడు? ఆ, బ్రహ్మానందం.
ఏయ్, సై- నువ్వు డౌన్ రాదు. ఉమ్, ఆ, ముద్దు పెట్టాడు.
లేచి చూసి కూర్చున్నాడు.
ముడ్డి లేపాడు, ముడ్డి.
ఆ సినిమాలో సీను.
మల్లీశ్వరి.
అమ్మని అమ్మో, ఎలా చెప్పావు నువ్వు? అయ్యా.
ఓకే ఓకే ఓకే
ఇది అటు చేసి దాన్ని ముద్దులు పెడుతున్నాడు వీడు. అరే తప్పు రే. ఏయ్!
నెయ్యి గిన్నె రేపు వచ్చి తీసుకో.
నాకు
ఏంటది స్ప్రింగ్ దా? స్ప్రింగ్ రోల్ రేపు చేసుకుందాంలే.
స్ప్రింగ్ రోలింగ్ కాదు.
వన్ అయింది రాత్రి. జీడిపప్పు వేయించుకుంటున్నాం నేతిలో. నేతిలో జీడిపప్పు వేయించుకొని తింటాం. ఇప్పుడు ఇంకా వీడేమో
అవకాడో
అవకాడో టోస్ట్. అమ్మో, చాలా అనుకున్నా, మరీ పేస్ట్ అయిపో మరీ పేస్ట్ అయిపోతుంది మామూలుగా. ఓ నాయనా,
ఏ వావ్, ఏంటిది?
Avocado Toast.
avocado toast.
దేంతో చేస్తారు?
అవకాడో.
కాదు, పన్నీర్తో మామ.
ఓ షిట్.
అర్ధ అర్ధరాత్రి బిర్యానీ గొడవ.
రే మంటలు తెప్పించరా.
ఓయమ్మా,
మసాలా తిప్పుతున్నా ఫ్రెండ్స్, చూడండి.
ఉల్లిపాయలు బాగా వేగాలి ఫ్రెండ్స్.
రే టైం టైం ఏది? ఎవరి దగ్గర ఉంది వాచ్? నో వాచ్ చూపించి ఎంత అయింది?
ఇదిగో టైం చెప్పు. రెండు రెండు ఆరు.
బా, అర్ధరాత్రి
వా,
ఇంకా రెండు, మాకు ఇంకా రెండు గంటలు టైం ఉంది.
అర్ధరాత్రి కొంపలో కుంపటి.
ఫోర్ ఏఎం బిర్యానీ రెడీ చేస్తున్నాం, రెడీగా ఉండండి.
ఫోర్.
అర్ధరాత్రి కొంపలో కుంపటి.
అర్ధరాత్రి కొంపలో కుంపటి.
ఇదేదో అయిపోతుంది నాకు నుంచి
అది
అది అది
అందుకే
అలానే
కాలిపోతుంది
మరగని, అది అవ్వాలి, మరగాలి
అవ్వాలి.
అక్క, పొగలు వస్తున్నాయి అక్క, చూసుకో.
అది. కానీ
ఏ, ఇంకా మరగాలి.
ఇంకా మరగాలి, ఇది వేగాలి, అప్పుడు ఈ మసాలా వెయ్యాలి.
గుమ్మం పెట్టారు ఎవరు?
దాని తర్వాత ఇవన్నీ పోయాలి.
తగులుతుందేమో అని పక్కన పెట్టా.
అక్క చేసిన వచ్చాడు.
వాడికేమో నీరసం వచ్చింది రే, ఎట్రా
అక్కడ వేసి కాసేపు.
బయట చల్లగాలి వస్తుంది.
సోయా చంక్స్ ఎప్పుడు వేయాలి?
అవా అది లాస్ట్లో వేయాలి.
లాస్ట్ ఇది
Hi friends,
అర్ధరాత్రి పులావ్ ఫ్రెండ్స్.
మిడ్ నైట్ అర్ధరాత్రి pulao pulao cravings friends.
Four A M biryani three ఏఎంకే తింటున్నాం ఫ్రెండ్స్.
త్రీ అమ్మో three biryani with raita with కొత్త ఆవకాయ. అమ్మయ్య. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. I hope మీకు ఈ వీడియో నచ్చిందని నచ్చి తప్పకుండా please do like and subscribe to my channel and do comment. ఇలాంటి ఇంకా వీడియోస్ కావాలని తప్పకుండా మేము చేసి అప్లోడ్ చేస్తాం. Thank you so much for watching my videos.